మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయడాన్ని ప్రధానమంత్రి గారి స్థాయిలో జీర్ణించుకోలేకపోతా తప్పేంది తప్పేది కొన్ని రాష్ట్రాలు అక్కడ నుండి మహిళల మీద వారికి ఒక ఆర్థికంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ఉచిత బస్సు సౌకర్యం కలిగించింది వాస్తవంగా దీనికి మెట్రోకు సంబంధం లేదు మెట్రో ప్రయాణికుల చట్టాలు మెట్రో ప్రయాణికుల ఈ మెట్రో పరంగా ఇంటర్వ్యూ చేస్తే ఇంకా భోగిలు పెంచమని అడుగుతూ ఉన్నారు అది వదిలిపెట్టి ప్రధానమంత్రి గారు రాజకీయ పరమైనటువంటి లబ్ధికి సంబంధించిన విషయంలో ఆలోచన చేస్తా ఉన్నారా ఇంత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి దాని మీద ప్రధానమంత్రి గారు ఎందుకు ఆ విధంగా వ్యవహారం చేస్తుందో తెలియదు కానీ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మహిళలకు ఎవరన్ని తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ లో మెట్రో వాళ్ళు ఏం చేసినా ఏం చేసినా ఉచిత బస్ ప్రయాణం ఏ ఇబ్బంది భవిష్యత్తులో ఉండదు దీనికి ఇంకా కొన్ని రూట్లు పెంచి కొన్ని బస్సులు పెంచి కొంత ఇంకా సౌకర్యంగా చేయడానికి మా ప్రయత్నం కొనసాగుతుంది ఆ విషయాన్ని గమనించాలి ఇలా ప్రధానమంత్రి గారు మీరు మహిళల మీద ఆరిపోసుకోవడం బంద్ చేసుకోండి ఈ విధంగా ఉచితంగా బస్ ఇచ్చేంత మాత్రాన మీకు నష్టం జరుగుతున్నట్టు అజీల్ తేనంటే మాట్లాడితే మంచిది కాదు ఇటువంటి చిన్న చిన్న పరమైన వ్యాఖ్యలు చేసి ప్రధానమంత్రి స్థాయికి దిగజార్చుకోవద్దని నేను చెప్తాను